నైట్ మిగిలిపోయిన అన్నంతో చక్కటి వడియాలు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పప్పుచారులోకి, పప్పులోకి సైడ్గా సూపర్ ఉంటుందన్నమాట. ఒక ఇంత అన్నం అయితే మిగిలిపోయింది అనమాట నాకు నైట్. ఈ అన్నాన్ని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. చూడసారా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 గ్లాసుల వాటరు, జీలకర్ర, ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. వాటర్ మరిగిన తర్వాత ఈ అన్నం పేస్ట్ని వేసేసుకొని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. మరీ పలచగా కాకుండా మరీ దగ్గర కాకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా వడియాలు పెట్టేసుకోవాలి. మీరు ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోవచ్చు, లేదా ఇలాంటి క్లాత్ ఉంటుంది కదా, తడిపేసి ఒకసారి తడి దాని మీద పెట్టుకోవాలన్నమాట. ఇది ఆరిపోయిన తర్వాత సైడ్ని లైట్గా తడిపేసుకుని వడియాలు తీసేసుకోవచ్చు. ఇలా అయితే వచ్చేస్తాయి అనమాట. కవర్ మీద ఇంకా బాగా వస్తాయి. తీసిన తర్వాత ఎండలో ఒక గంట పెట్టేసి తర్వాత ఫ్రై చేసుకుంటే మనకు వడియాలు రెడీ అయిపోతాయండి. నిజంగా చాలా బాగుంటాయి. ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Like చేయండి.